తాడేపల్లిగూడెం బీవీఆర్ కళాకేంద్రంలో బాలల దినోత్సవం సందర్భంగా శుక్రవారం సాయంత్రం నెలవారీ కార్యక్రమం నిర్వహించారు. జగన్నాథపురం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ముత్యాల సత్యనారాయణకు గౌరవ పురస్కార అవార్డు, ప్రముఖ ఫ్లూట్ కీబోర్డ్ కళాకారుడు తేడా దేవచిట్టి సత్యప్రకాష్కు కళా పురస్కార అవార్డు అందజేశారు. ఈ సందర్భంగా ముత్యాల సత్యనారాయణకు టీడీపీ నాయకులు, ఆయన అభిమానులు భారీ ఎత్తున పాల్గొని ఘన సన్మానం నిర్వహించారు. తొలుత బీవీఆర్ కళాకేంద్రం ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. తర్వాత బీవీఆర్ కళాకేంద్రం ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, భవన మరియు ఇతర నిర్మాణాల కార్మికుల సంక్షేమ సంఘ చైర్మన్ వలవల బాబ్జీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుద్దాల రామారావు ప్రతి నెలా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఒక పేద కళాకారుణ్ణి ఆదుకోవడం చాలా అభినందనీయమని తెలిపారు. అదేవిధంగా ముత్యాల సత్యనారాయణ తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవ చేశారని, ఇటువంటి వారిని గుర్తించి బీవీఆర్ కళాకేంద్రం గౌరవ పురస్కారం అందజేయడం చాలా ఆనందదాయకమన్నారు. ఈ కార్యక్రమానికి బీవీఆర్ కళాకేంద్రం ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ ఎన్వి రమణారావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో బీవీఆర్ కళాకార వ్యవస్థాపకులు బొద్దాల రామారావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి Gorrela Sridhar, tailor federation chairman Akasam Swamy, రాష్ట్ర బ్రాహ్మణ corporation director Sabnavis Krishnamohan, Aryavysya corporation రాష్ట్ర డైరెక్టర్ పద్మనాభం మురళి, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు వర్తనపల్లి కాశీ, పెద్దతాడేపల్లి సర్పంచ్ పోతుల అన్నవరం, కొల్లి రమావతి, కొడవటిగంటి వెంకట నరసింహాచార్యులు, పిటి వెంకన్న, గట్టి మాణిక్యాలరావు, పరిమి రవికుమార్, బీవీఆర్ కళాకేంద్రం సభ్యులు పాల్గొన్నారు.
30 సంవత్సరాలుగా ఏదైతే బీవీఆర్ కళాకేంద్రం మరి స్థాపించి కళాకారులకి సేవ చేయాలన్న దృక్పథంతో, పేద కళాకారుల పట్ల ఆయనకున్న ఆపేక్షతోటి ఈవేళ ఈ కార్యక్రమాలన్నీ కూడా కంటిన్యూ చేస్తున్న మిత్రుడు బుద్దాల వెంకటరామారావు గారు. ముఖ్యంగా ఈవేళ సత్కారం పొందుతున్న మా తమ్ముడు ముత్యాల వెంకట సత్యనారాయణ గారు, వీర వెంకట సత్యనారాయణ, ఆయన నాకు 1993, 94 ప్రాంతాల నుంచి కూడా అత్యంత సన్నిహితుడు. ఆ రోజుల్లోనే రాజకీయం అంటే ఏంటనేది చూపించిన వ్యక్తి. జగన్నాథపురంలో మరి సర్పంచ్గా, ఎంపీటీసీగా, ఉప సర్పంచ్గా తెలుగుదేశం పార్టీలో అనేక ఉన్నతమైన పదవులు చేస్తూ ఈ రోజున మరి మార్కెట్ యార్డు వైస్ చైర్మన్ గా వ్యవహరిస్తున్న ఆయన జగన్నాథపురం గ్రామానికే కాకుండా తెలుగుదేశం పార్టీకి అత్యంత విధేయుడిగా, తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వ్యక్తిగా ఎన్నో కార్యక్రమాలు చేశాడు. ఈవేళ అలాంటి వ్యక్తికి సన్మానం చేయడం అనేది నేను బుద్దాల రామారావు గారిని అభినందిస్తా ఉన్నాను.
ముత్యాల సత్యనారాయణ గారు లాంటి మనిషి ఇంటి పేరుకు తగ్గట్టుగానే ఈ రోజు ఏదైతే గౌరవ పురస్కార అవార్డు తీసుకుంటూ ఒక సర్పంచ్ గా జగన్నాథపురంలో తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి అక్కడ నుండి వైస్ ప్రెసిడెంట్ గా తెలుగుదేశం పార్టీ, అలాగే ఇప్పుడు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా అనేక రకమైన బాధ్యతలు చేపడుతూ ఏ పని చేసినా అందులో ఒక క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా, ఏదైనా పని పట్టుకున్నప్పుడు ఆ పనిని ఖచ్చితంగా చేయించాలనే దృక్పథంతో తిరిగే వ్యక్తి. పార్టీలో గాని రాజకీయాల్లో గాని పేద ప్రజల విషయంలో గాని ఏదైనా సరే వారికి పూర్తి సహాయ సహకారాలుగా ఉండటం, మా అందరితో పాటు సఖ్యతగా ఉంటూ ప్రతి ఒక్కరిని అన్నయ్య తమ్ముడు అని పిలుచుకునే మనస్తత్వం ఉండి మరి ఈ రోజు సన్మాన గ్రహీతగా చేయడం అంటే ఖచ్చితంగా రామారావు గారు ఒక మంచి వ్యక్తుల్ని ఈ రోజు వేదిక మీదకి తీసుకొచ్చి సన్మానం చేస్తున్నారు. తప్పనిసరిగా ఇటువంటి వ్యక్తులకు సన్మానం చేయడం వల్ల కళాకేంద్రంతో పాటు బయట ప్రజలకు కూడా ఒక చక్కటి సందేశాన్ని ఇవ్వడం, ఎవరైతే కష్టపడిన వారు ఉన్నారో వాళ్ళని సత్కరించడంలో చాలా ఆనందం, మనశ్శాంతి కూడా ఉంటుంది. అటువంటి వ్యక్తుల్లో ముత్యాల సత్యనారాయణ గారు చాలా ఉన్నతమైన వ్యక్తి.
మరి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గారు, ఆయన నేను 1995లోనే రాజకీయాల్లో ప్రవేశం చేశాం. ఆయన ఎంపీటీసీగా, నేను ఎంపీటీసీ అయ్యి ఎంపీపీగా తాడేపల్లిగూడెం మండలానికి నేను సర్పంచ్ గా ఉన్నాను, ఆయన ఎంపీటీసీగా ఉన్నారు. ఒకే కాలంలో రాజకీయాల్లోకి ప్రవేశించి తర్వాత నేను ఎంపీపీ అవడం, తర్వాత జడ్పీటీసీ అవడం, మార్కెట్ యార్డ్ చైర్మన్ అవడం, అది గత 30 సంవత్సరాల నుంచి కొనసాగిన ఆయన కూడా వైస్ సర్పంచ్ గా, మళ్ళీ సర్పంచ్ గా, మళ్ళా పార్టీలో పదవులు అనేక పదవులని మరి తీసుకుంటూ ఈవేళ వైస్ చైర్మన్ గా పదవి బాధ్యతలను సేకరించి మరి ఆయన కూడా మరి బాబ్జీ గారి యొక్క ఆశీస్సులతోటి ఈవేళ తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి వలల బాబ్జీ గారి యొక్క ఆశీస్సులతోటి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా ఈవేళ పదవి బాధ్యతలు తీసుకుని ఈవేళ అన్నగారు బుద్దాల రామారావు గారి యొక్క ఆలోచనతోటి ఆశీస్సులతోటి గౌరవ సత్కారాన్ని అందుకోవడం చాలా ఆనందంగా ఉంది.
మరి స్వర్గీయ మన భారతదేశ తొలి ప్రధానమైనటువంటి శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భముగా, బాలల దినోత్సవం సందర్భముగా బుద్దాల వెంకటరామారావు గారి యొక్క బీవీఆర్ కళాకేంద్రంలో కళాకారుల్ని ప్రోత్సహించి కళాకారుల యొక్క పేద కళాకారులకి మూలనిధిని ఏర్పాటు చేస్తున్నటువంటి ఎన్నెన్నో కార్యక్రమాలు రామారావు గారు నాకు సుపరిచితులు. బుద్దాల రామారావు గారు వారి యొక్క మిత్ర బృందం, కళాకారుల మిత్ర బృందం అందరూ కూడా నన్ను గుర్తించి గౌరవ పురస్కార అతిథిగా పిలిచినందుకు ఆనందంగానే ఉంది.